పాటించాలని మీ అందరికీ మనవి చేస్తున్నాం. Thank you. God bless you.
ఈ దుర్ఘటన జరగకుండా ఉండాలంటే, ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా ఒకటి కావాలి. ఇది 100కి 100% కావాలని స్కెచ్ చేసి చంపేశారని నా డౌటు. దీని మీద దర్యాప్తు జరగాలి. ఈ దర్యాప్తు జరగకపోతే కనుక క్రైస్తవులు అనేవాడు రాష్ట్రంలో చేతగాని వాళ్ళ కనపడతారు. మనం ఈ రోజున మన మీద ఎన్ని దాడులు జరుగుతున్నప్పటికీ మౌనంగా ఉంటున్నాం. పార్టీలకు అతీతంగా ఈ రోజున దర్యాప్తు జరగాలి. మనకు న్యాయం జరగకపోతే కనుక ఈ రోజున రోడ్ల మీదకి వస్తాం. ఎంతవరకైనా సరే, ఎంతవరకైనా తెగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఈ రోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున క్రైస్తవుడు అనేవాడు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాడు కానీ ఎక్కడ కూడా దాడుల మీదకి దాడులు చేయలేదు. ఈ రోజున పగడాల ప్రవీణ్ గారు ఈ రోజున ఆయన ఎంతో మంది అనాథ పిల్లల్ని ఆదుకున్నాడు కానీ ఎక్కడ ఎవరికి చెడు చేయలేదు. అటువంటి వ్యక్తిని చంపడానికి ఈ రోజున ఎలా వచ్చిందండి? ఎలా మనసు వచ్చిందండి? ఒకటే మేము అడుగుతున్నాం, ఈ రోజున ప్రభుత్వం వెంటనే దీని మీద దర్యాప్తు చేయాలి. మాకు న్యాయం జరగకపోతే కనుక తప్పనిసరిగా క్రైస్తవ గళమెట్టి విప్పుతాం. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి.
అందరికి ప్రైజ్ లార్డ్ అండి. నేను మీ రఘుమంత్రి పీటర్, WCC national ప్రెసిడెంట్ని. క్షమించాలి, ఢిల్లీలో ఉన్నాను, కొన్ని కారణాలు బట్టి స్టక్ అయిపోయాను. హృదయం ఎంతో బాధతో వేదనతో మాట్లాడుతున్న వీడియో ఇది. పాస్టర్ ప్రవీణ్ అన్నగారు నాకు చాలా దగ్గర మనిషి, చాలాసార్లు మాట్లాడుతూ ఉండేవాడిని. అలాంటి వ్యక్తి ఈరోజు లేకుండా పోవటం చాలా బాధాకరము. ఆ వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా వీడియో యాక్సిడెంట్ అని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు. గొడ్డలతోనో లేకుంటే బలమైన ఆయుధాలతో ఈ పార్ట్లో నరికినట్టు కనబడతా ఉంది. ఇదంతా తెగిపోయి ఉంది. యాక్సిడెంట్ అయితే మాత్రము ఈ విధంగా ఉండదు. కాళ్ళకు దెబ్బలు, చేతులకు దెబ్బలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. పోస్ట్ మార్టం తెలియాల్సి ఉంది. ప్రభుత్వానికి నేను విన్నపించుకునేది ఒకటే, సరైన విచారణ, సరైన ఇన్వెస్టిగేషన్, సరైన చేయకుండా ఉంటే, జస్టిస్ ప్రవీణ్ పగడాల గారికి జరగకుండా ఉంటే మాత్రము నిందితులు ఎవరైనా కానీ, ఎంత బ్యాక్గ్రౌండ్ అయిన వారు కానీ, ఎంత పొలిటీషియన్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారు కానీ వారిని అరెస్ట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరసనలు ఆగవని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వచ్చే గురువారం అంటే ఎల్లుండి రెండు తెలుగు రాష్ట్రాలకు నేను పిలుపునిస్తా ఉన్నా. కేపాల్ గారి వీడియో కూడా నేను చూశాను. నా సెల్యూటు.
నా ఒక వందనాలు కేపాల్ గారికి, చాలా చక్కగా మాట్లాడారు. ఎల్లుండి గురువారం రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంద్కు పిలుపునిస్తా ఉన్నా. ఏ డినామినేషన్ అయినా, ఏ సంఘమైనా, ఏ పాస్టర్ అయినా కానీ మీ నియోజకవర్గాలకి బయటికి వచ్చి మీరు నిరసనలు తెలియచేయండి. ఇది ఏకము కావాల్సిన సమయము. నీ సంఘం అది, నేను క్యాథలిక్ని, నేను అది ఇది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఒకరిని ఒకరిని చేసుకుంటూ ఇలాగే ఖతము చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మన బలాన్ని, మన బలగాన్ని, మన చైతన్యాన్ని తెలపవలసిన సమయం ఇది. మరొక ప్రవీణ్ పగడాల కాకుండా మరొక్కరు నేరస్తులకి కఠిన శిక్ష పడి, నా డిమాండ్ WCC నుంచి నేరస్తులు ఎవరైనా కానీ వారిని ఉరి శిక్ష వేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఉరి శిక్ష వేసే వరకు ఈ పోరాటము, ఈ నిరసనలు ఆగమని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారికి, నారా చంద్రబాబు గారికి ఇది నా ఒక రిక్వెస్ట్ అని చెప్పి నేను తెలియజేస్తూ, గురువారానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో బంద్కు నేను పిలుపునిస్తా ఉన్నా. ఖచ్చితంగా సమయాన్ని, ఆ స్థలాన్ని రేపు నేను అనౌన్స్ చేస్తాను. తెలంగాణలో ఉన్న ప్రతి క్రైస్తవుడు ఆ ప్రదేశానికి, ఆ సమయానికి రావాలని చెప్పి కోరుతూ, ఖబర్దార్, ఎవడైనా కానీ వాడిని విడిచిపెట్టేది లేదో, ఖచ్చితంగా న్యాయం కోసం పోరాటం చేస్తాం. Thank you very much.
జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
లింగం గారు పొద్దున్నే ఫోన్ చూశాను, నాది ఛార్జింగ్ అయిపోయింది నాది.
సార్
వెళ్ళండి.
బింటూ ఇటు రారా. వర్ధిల్లాలి. Justice, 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 justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.